హాయ్ అండి, నేను dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. సో ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ టాపిక్ అండి. చాలామంది gas tablet ఎప్పటి నుంచో వాడుతూ ఉంటారు, సంవత్సరాలు సంవత్సరాలు వాడుతూ ఉంటారు. సో అది వేయకపోతే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఈ ట్యాబ్లెట్లు ఎక్కువ కాలం వాడితే కిడ్నీలు ఫెయిల్ అవుతాయనో అదనో ఇదనో అనేసరికి వాళ్ళు ఒక సందిగ్ధంలో ఉంటారు. ఇలా సొంతంగా ఇష్టం వచ్చినట్టు ట్యాబ్లెట్లు ఒక నెల వాడితే ఓకే, రెండు నెలలు వాడితే ఓకే, సంవత్సరాలు సంవత్సరాలు వాడచ్చా లేదనే ఒక సందిగ్ధంలో ఉంటారు. అలా మనకు ఒక వ్యూవర్ అడిగిన ప్రశ్న అండి. ఆ ప్రశ్న ప్రకారం ఏంటంటే మనకి ఈ ట్యాబ్లెట్స్ ఎన్నాళ్ళు వాడచ్చు, నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను అనేది అడగటం జరిగింది. దీనికి ఆన్సర్ ఏంటి అంటే కనుక దీంట్లో గ్యాస్ ట్రబుల్లో కొన్ని రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం చప్పరిచ్చే ట్యాబ్లెట్స్ ఉంటాయి, కొన్ని టానిక్స్ ఉంటాయి, అవి యాంటాసిడ్స్ అంటారు. యాంటాసిడ్స్ అంటే మనం యాసిడ్కి న్యూట్రలైజ్ చేసేది ఆల్కలీ అంటారు, యాసిడ్ బేస్ అంటారు, రెండు న్యూట్రలైజ్ అయిపోతాయి. ఇప్పుడు రెండు న్యూట్రలైజ్ అయితే వాటర్ లాగా న్యూట్రల్ పీహెచ్ వస్తుంది అనమాట. ఎసిడిక్కి పీహెచ్ తక్కువ ఉంటుంది, ఏడు ఏడు కన్నా తక్కువ ఉంటుంది. బేస్కి అంటే ఆల్కలీకి ఏడు కన్నా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం చాలాసార్లు తాగే gas trouble, కడుపులో మంట అని చాలామంది ఒక టానిక్ లాంటిది తాగుతుంటారు కదండి. దాంట్లో ఏడెనిమిది రకాల రకరకాల టానిక్స్ ఉంటాయి. వాటిలో ఉండేది యూజువల్గా ఆల్కలీ అనమాట. ఆల్కలీ డైలీ తాగినందువల్ల అది బాడీలోకి వెళ్ళిపోయేది ఏమి ఉండదు. అది మనకి అప్పటికప్పుడు యాసిడ్ని న్యూట్రలైజ్ చేస్తుంది. న్యూట్రలైజ్ చేయటం వల్ల మనకి రిలీఫ్ వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయొచ్చు అంటే ఈ గ్యాస్ టానిక్ లాంటిది రెగ్యులర్గా వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. కాకపోతే gas trouble రాకుండా, కడుపులో మంట రాకుండా, గుండెలో మంట రాకుండా ముందే వాడాల్సిన అవసరం ఉండదు. కానీ మీకు ఎప్పుడైనా అర్ధరాత్రి అపరాత్రి సడన్గా గుండెల్లో మంట కానీ కడుపులో గ్యాస్ లాగా కానీ అనిపిస్తే ఒక రెండు మూతలు మూత ఇది తాగితే ఏ విధమైన ఇబ్బంది ఉండదు. అలా జీవితాంతం వాడుకున్నా ఏ తప్పు లేదనమాట. చాలాసార్లు గ్యాస్ నొప్పి వచ్చి కారం మసాలా తిన్న తర్వాత వాళ్ళకి వచ్చింది అనుకోండి, అది పెద్ద వరి అయ్యేది కాదు, యూజువల్గా హార్ట్కి సంబంధించింది కాదనమాట. మనం కారం మసాలా ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవటం, అన్హెల్దీ ఫుడ్ తీసుకున్నప్పుడు కొద్దిగా అనిపిస్తూ ఉంటుంది. చాలాసార్లు కొన్ని గ్యాస్ ట్యాబ్లెట్స్ ఉంటాయండి, అవి పనిచేయటానికి టైం ఎక్కువ పడుతుంది. అంటే ఒక రాబిప్రజోల్ కానీ, రాబిచిల్ లాంటి ట్యాబ్లెట్ కానీ, ప్యాంటోప్రజోల్ కానీ, ఒమిప్రజోల్ కానీ, ఇవి పనిచేయడానికి కనీసం గంట గంటన్నర పడుతుంది అనమాట. యాంటాసిడ్ అంటే ఇన్స్టెంట్. ఈ టానిక్ తాగేది ఏంటంటే ఇన్స్టెంట్, అక్కడికక్కడ యాసిడ్ని జీరో చేసేస్తుంది. ఎందుకంటే యాసిడ్ని న్యూట్రలైజ్ చేస్తుంది, అంటే మంట మీద నీళ్లు పోసినట్టే అనమాట. మనం ఈ వాడే ట్యాబ్లెట్ ఏంటి, ఒమిప్రజోల్ కానీ, రాబిప్రజోల్ కానీ, ప్యాంటోప్రజోల్ కానీ, ఇలాంటివి ఏంటంటే ఆ యాసిడ్ని రాకుండా చేస్తుంది, అంటే ప్రొడక్షన్ ఆపేస్తుంది. ఒక ట్యాబ్లెట్ రెండు మూడు రోజులు ఆపేస్తుంది అనమాట. కాబట్టి అది మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా ఉంటుంది. కానీ అది బాడీలోకి వెళ్ళి బ్లడ్లోకి వెళ్ళి బ్లడ్లోంచి యాసిడ్ తయారయ్యే కణాల్లోకి వెళ్ళి అక్కడ యాసిడ్ ఆపేయటానికి టైం పడుతుంది, అది కనీసం గంట గంటన్నర పడుతుంది అనమాట. సో ఈ యాసిడ్ని న్యూట్రలైజ్ చేయడం ఏముంది, యాసిడ్ బేసిక్ కలిపేస్తే జీరో అయిపోతుంది పీహెచ్ వెంటనే, అది ఇన్స్టెంట్గా పనిచేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా ఇన్స్టెంట్ రిలీఫ్ కావాలనుకున్న వాళ్ళు యాంటాసిడ్ టానిక్స్ తాగొచ్చు. సో చాలా రకాల బ్రాండ్స్ ఉంటాయి మీకు తెలిసినవే, డైజిన్ అని కానీ, సుక్రాల్ అని కానీ, సుక్రాల్ ఓ అని కానీ, రకరకాల సుక్రాల్ ఫేట్ అంటారు దాన్ని. ఇవి ఇమ్మీడియట్గా మనకి న్యూట్రలైజ్ చేస్తుంటుంది, ఆ ఇమ్మీడియట్ రిలీఫ్ అనేది ఇస్తుంది అనమాట. సో ఇవి ఎక్కువ రోజులు వాడినా ఇంట్లో ఎప్పుడూ gas trouble ఉన్న వాళ్ళు ఒక టానిక్ పెట్టుకుని అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడైనా అట్లా అనిపించినప్పుడు ఒక మూత తాగితే ఇమ్మి ఇన్స్టెంట్ రిలీఫ్ వస్తుంది. సో ఇది ఇదే టైంలో ఒక gas tablet కూడా వేసుకున్నారనుకోండి, అది గంటన్నర తర్వాత పనిచేస్తుంది, కానీ చాలా పవర్ఫుల్గా చాలా బాగా పనిచేస్తుంది. మళ్ళీ రెండు మూడు రోజులు రాదు మీకు. సో gas trouble అనేది రాకుండా చేస్తుంది. కానీ అది వేసుకున్న వెంటనే రాలేదని, రిలీఫ్ రాలేదని అది గంటన్నర పడుతుంది మినిమం పని చేయటానికి. వెంటనే రాలేదని చెప్పి మళ్ళీ పరుగులు పరుగులు తీసుకుని వెళ్ళి హాస్పిటల్లోకి వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకుంటారు. అప్పుడు వాళ్ళకి తగ్గిందట్టు అనిపిస్తుంది. ఇంజెక్షను ఒక అరగంట ఫాస్ట్గా పనిచేస్తుంది అనమాట, అంతే. అంటే gas tablet వాడటము గంట గంటన్నర వెయిట్ చేయగలిగితే వెయిట్ చేయండి, లేకపోతే ఇమ్మీడియట్గా వెళ్ళి మరీ సివియర్గా ఉంటే ఒక్కోసారి ప్రాణం పోతున్నంత ఫీలింగ్ కూడా అనిపిస్తుంది గ్యాస్ వల్ల, ఏదో నిజంగా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతాం అన్నంత ఫీలింగ్ కూడా వస్తుంటుంది. సో నాకు కూడా ఒకసారి వచ్చింది నిమ్స్లో పనిచేసేటప్పుడు, అరే పేషెంట్లు ఇంత బాధపడతారా అని మనకు వస్తే కానీ అర్థం కాదనమాట. పాపం వీళ్ళకి ఇంత బాధ ఉంటుందా అంటే. నైట్ డ్యూటీలో ఉన్నాను నేను, ఇర్రెగ్యులర్ టైమింగ్స్, ఒక్కోసారి ముప్పై ఆరు గంటలు నాన్ స్టాప్గా డ్యూటీ ఉంటుందన్నమాట. ఈరోజు చేసాం అనుకోండి, సండే కూడా మనమే డ్యూటీలో ఉన్నాం అనుకోండి, సండే అంతా చేసి మండే అంతా కూడా సాయంత్రం వరకు పని చూసుకుని వెళ్ళాలి. ఇర్రెగ్యులర్ టైమింగ్స్, ఇర్రెగ్యులర్ ఫుడ్ ఉన్నప్పుడు ఒకసారి డ్యూటీలో నడుస్తూ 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 నిమ్స్లో మిలీనియం బ్లాక్లో వెంటనే నా వల్ల కాలేదు, ఇంకా నడవలేక వెళ్ళి పడుకుని పోయాను, ఏది ఒక రూమ్ తీసుకుని పేషెంట్ లాగా. సో కాబట్టి this is a సర్వసాధారణమైన సమస్య, అంటే ఏ ఒక్కళ్ళు దీనికి అతీతం కాదు. ఇలా gas trouble కానీ, పొట్టలో నొప్పి కానీ, ఎసిడిటీ సమస్యలు కానీ అందరికీ వస్తుంటాయి. ఆలోచన ఎక్కువైనా, టెన్షన్లు ఎక్కువైనా, ఒత్తిడి ఎక్కువైనా కానీ బాడీలో యాసిడ్ ఎక్కువ అవుతుంటుంది అనమాట. సో యాక్చువల్గా మన పేషెంట్ అడిగిన క్వశ్చన్ అండి, పీకే అని ఉంది వాళ్ళ పేరు. కడుపులో మంట, గుండెలో మంటగా ఉంటుంది, గ్యాస్ట్రిక్ టాబ్లెట్ వేస్తే బాగుంటుంది, వేయకపోతే ప్రాబ్లం డైలీ వస్తుంది, లేకపోతే కనుక ఇది వెయ్యాలంటే నాకు ఒకటే భయంగా ఉందండి, ఒకటి కిడ్నీకి ఏమన్నా ప్రమాదం అంటున్నారు, దీనివల్ల దీని మీద ఒక సలహా ఇవ్వండి. అంటే ఏంటంటే ఇప్పుడు కిడ్నీకి చాలామంది ఏంటంటే గ్యాస్ ట్యాబ్లెట్స్లో కూడా యాంటాసిడ్స్ లాంటివి ఒక రకం, హెచ్ టూ బ్లాకర్స్ అని ఉంటాయి, రానిటిడిన్, సిమిటిడిన్, ఫామోటిడిన్, ఈ మూడు. సో ఇది నెక్స్ట్ లెవెల్ అనమాట. యాంటాసిడ్స్ అంటే మీరు వాడే ట్యాగ్ ట్యాబ్లెట్స్, చప్పరిచ్చే ట్యాబ్లెట్స్ ఉంటాయి చూడండి, ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తాయి. లేదంటే టానిక్లు తాగుతారు కదా, అది ఇన్స్టెంట్ రిలీఫ్. అలా కాకుండా next level ranitidine, cimetidine, famotidine. Ranitidine Rantac అనేది చాలా ఫేమస్ అనమాట, ఎప్పటి నుంచో వాడుతున్నారు. అది చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది, మంచి ట్యాబ్లెటే, దానికి ఏమీ మేజర్ సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అప్పుడప్పుడు వేసుకుంటే అది కూడా యాసిడ్ని బాగా కంట్రోల్ చేస్తుంది అనమాట. దాని తర్వాత వచ్చింది లేటెస్ట్ మెడికేషన్స్ ఏంటి అంటే ప్యాంటోప్రజోలు, రాబిప్రజోలు, ఒమిప్రజోలు, ఇసోమిప్రజోల్ అని నాలుగు రకాలు ఉంటాయండి. ఇవి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దీంట్లో రెండు రకాల, ఇవి కొన్ని, ఈ ఒక్క ట్యాబ్లెట్ త్రీ డేస్ పనిచేస్తుంది. ఆ త్రీ డేస్ మీకు చాలా ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయం తెలియక చాలామంది డైలీ వేసుకుంటారు. ఒక ఈరోజు వేసుకుంటారు, రెండు రోజులు వేసుకోరు, మూడో రోజు వచ్చేస్తే వామ్మో ఇది ఆపేస్తే నాకు ఇబ్బంది అవుతుందని రోజు వేసేస్తారు, ఎందుకైనా మంచిదని భయంతో. సో అలా వేయాల్సిన అవసరం లేదు. వన్ ట్యాబ్లెట్ త్రీ డేస్ పనిచేస్తుంది, కొంతమందికి ఫైవ్ డేస్ పనిచేస్తుంది. కాబట్టి అలా జీవితాంతం వాడేవాళ్ళు డైలీ ఫుల్ ట్యాబ్లెట్ వేసుకోవడానికి మూడు రోజులకు ఒకటి వేసుకుంటే ఏంటి, మీ డోసు వన్ థర్డ్ అయిపోయినట్టు. లేదు ఫైవ్ డేస్కి వేసుకున్నా కానీ కానీ వాళ్ళు ఆపేస్తే వారం తర్వాత పది రోజుల తర్వాత ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళకి నేను చెప్తుంది, అందరికీ కాదు. సో అలాంటి వాళ్ళు జీవితాంతం కూడా ఐదు రోజులకు ఒకటి, మూడు రోజులకు ఒకటి వేసుకుంటే మీ దరిదాపులోకి gas trouble రాదు. కాబట్టి హ్యాపీగా మీరు అలా వాడుకోవచ్చు, నిశ్చింతగా వాడుకోవచ్చు. ఏవి ఎక్కువ రోజులు వాడకూడదు అంటే కనుక చాలామందికి రిఫ్లెక్స్ డిసీజ్ అని ఉంటుంది. అంటే యాసిడ్ పొట్టలో ఉంటుంది, అది వెనక్కి ఇసోఫేగస్కి గొంతులోకి వచ్చి ఛాతీలో అంతా మండుతుంది. వాళ్ళకి యాసిడ్ నార్మల్ మోతాదులోనే ఉంటుంది, కానీ వాల్వ్ లూజ్గా ఉండటం వల్ల దాన్ని హయాటస్ హెర్నియా అంటారు, జీఈఆర్డి అంటారు అనమాట, gastro ఇసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్. అలాంటి వాళ్ళకి ఇంకా అది డైలీ వేయకపోతే చాలా ఇబ్బంది పడిపోతారు. అది కూడా మామూలు ప్యాంటోప్రజోలు, రాబిప్రజోలు వేస్తే సరిపోదు, వాళ్ళకి హై కాంబినేషన్ కూడా ఇవ్వాలి. ప్రోకైనెటిక్ అని ఇస్తాం, rabeprazole with levosulpiride, rabeprazole with domperidone, అలా కాంబినేషన్ ఇస్తాం. ఇలాంటివి ఎక్కువ కాలం వాడితే అంత మంచిది కాదు, దానివల్ల వేరే కొన్ని కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది అని కొన్ని పరిశోధనలో ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి ఈ లీవోసల్ప్రైడ్ అని కానీ డోంపెరిడోన్ అని కానీ ఎక్కువ రోజులు వాడితే దానివల్ల కొంచెం షివరింగ్ రావటం, స్లో అయిపోవటం, పార్కిన్సన్స్ లక్షణాలు వస్తాయి అన్నమాట. అది ఆపేస్తే ఆ లక్షణాలు పోతాయి అన్నమాట. కాబట్టి పార్కిన్సన్స్ జబ్బు ఉన్న వాళ్ళకి ఈ ట్యాబ్లెట్స్ అస్సలు వాడకూడదండి. లీవోసల్ప్రైడ్ కాంబినేషన్ కానీ డోంపెరిడోన్ కాంబినేషన్ కానీ ఇది సర్వసాధారణంగా వాడే కాంబినేషన్సే, అంత అవసరం లేదు. చాలామంది అది అవసరాన్ని బట్టి, దీంట్లో కూడా గ్యాస్ ట్రబుల్లో కొంతమందికి ఇంకా ఇవ్వకపోతే వాళ్ళకి బండి నడవదు, అలాంటి వాళ్ళకి తప్పని పరిస్థితుల్లో వాడుకోవటం వేరు. కొంతమంది తెలియక ఏముందిలే అని ప్రతిరోజు వేసేసే వాళ్ళు ఉంటారు. అలా కొద్దిగా ఉండి అంత అవసరం లేని వాళ్ళు gas tablet ఏదైనా త్రీ డేస్కి ఒకటి వాడినా కానీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సో ఏది ఎస్పెషల్లీ ప్యాంటోప్రజోల్ కానీ, రాబిప్రజోల్ కానీ, రాబిచిల్ కానీ, ఒమిప్రజోల్ కానీ, ఇసోమిప్రజోల్ కానీ ఏదైనా. So I think long term వాడాలనుకునే వాళ్ళు తక్కువ డోస్తో ఎక్కువ వా ఎక్కువ రోజులు వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. ప్లెయిన్ ట్యాబ్లెట్ కాంబినేషన్స్ మాత్రం డాక్టర్ని సంప్రదించకుండా ఎక్కువ రోజులు వాడద్దు. డాక్టర్ని డాక్టర్స్ వాళ్ళు ఇండివిజువల్ కేసుని బట్టి చూస్తారు. ఎందుకంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకు ఒకలాగా ఉంటుంది, నలభై ఏళ్ళు లోపల వాళ్ళకు ఒకలాగా ఉంటుంది. ఇవన్నీ కొంచెం కాంప్లెక్స్గా ఉంటుంది. అనవసరంగా ఎక్కువ చెప్పినా కానీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అందుకని ఇంతవరకు మీకు తెలుసుకుంటే చాలా ఉపయోగం జరుగుతుంది. నూటికి తొంభై పాళ్ళకి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ అనమాట. మిగిలిన పది మందికి కొంతమందికి ఎక్స్పర్ట్ అడ్వైస్ ఖచ్చితంగా అవసరం ఉంటుంది. Thank you very much.